శ్రీరామ్. ఒక నిమిషం, ఒక నిమిషం. వాయిస్ వాయిస్ కాదు. ఆ, ఎక్కడున్నారన్న? ఆ, ఎక్కడున్నారన్న? ఇక్కడ ఇక్కడ ఆల్రెడీ ఉన్నా, ఇక్కడ ఆల్రెడీ నేను ఈయనే స వెహికల్ దగ్గర ఉన్నాడు. అందరు లేడీస్ వాళ్ళు అందరు ఉన్నారు. ఆ, వస్తున్నా. అదే అదే ఆ, సరే వస్తున్నా అన్న.
జై శ్రీరామ్. స్వా స్వామియే శరణమయ్యప్ప. జనవరి ఇరవై రెండు అయోధ్యలో ప్రతిష్టాపన సందర్భంగా అక్కడి నుంచి విచ్చేసిన అక్షంతలు NIZAMABAD రావడం జరిగింది. అక్కడి నుండి మన కాలనీ మరియు మహాలక్ష్మి కాలనీ మరియు బ్యాంక్ కాలనీకి రావడం జరిగింది. ఈరోజు కాలనీ వాసులు అందరం కలిసి మహా మహాలక్ష్మి కాలనీ మరియు బ్యాంక్ కాలనీ వారు అందరం కలిసి ఈ అక్షంతలకు శోభయాత్ర చేస్తున్నాము. పెద్ద సంఖ్యలో అందరు కాలనీ వాసులందరూ మరి పెద్దలు భక్తులు అందరు వచ్చేందుకు వారు చాలా సంతోషము. వారందరికీ కృతజ్ఞతలు, ధన్యవాదాలు. స్వామియే శరణమయ్యప్ప.
లక్ష్మీనగర్ కాలనీ మరియు సత్యనారాయణ స్వామి గుడి దగ్గర వరకు జరిగేటటువంటి ఈ శోభాయాత్రలో జనవరి ఒకటి నుంచి పద్నాలుగు వరకు ఏదైతే వితరణ జరుగుతుందో, అక్షంతల వితరణ జరుగుతుందో, జనవరి ఇరవై రెండు రోజు అయోధ్య జన్మభూమి రామ జన్మభూమిలో మరియు ఐదు వందల సంవత్సరాల క్రితం చరిత్ర పునరావృతం అవుతుందనే ఉద్దేశంతో మేము ఘనంగా మరి ఈ శోభాయాత్ర జరుపుతున్నాము. దీని అందరికీ మా కాలనీవాసులందరూ మరి ప్రత్యేకంగా ఈ శోభాయాత్రలో పాల్గొని విజయవంతం చేస్తున్నాం. కాబట్టి జై శ్రీరామ్.
ట్రస్ట్ వారు పంపించినటువంటి అక్షతలు ఈరోజు మా మహాలక్ష్మి నగర్ కాలనీ మరియు బ్యాంకు కాలనీలకు సంబంధించినటువంటి ఏరియాలకు రావడం జరిగింది. దాన్ని మనం అభయాంజనేయ స్వామి ఆలయ ప్రాంగణం నుండి మా హనుమంతుని యొక్క ఆశీస్సులతో ఆ అక్షతలను తీసుకొని ఈరోజు మేమందరము భగవద్బంధువులందరము కూడా ఈ కాలనీలలో ఊరేగింపుగా చక్కగా చేస్తూ శోభాయాత్రను చేసుకుంటూ ఉత్సవం జరుపుకుంటూ ఆనందంగా అద్భుతంగా ప్రయాణం చేయడం జరుగుతోంది. ఈ సందర్భముగా మాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి భగవంతునికి, ఈ భూమి మీద పుట్టినందుకు, శ్రీరామ జన్మభూమిలో మేమందరము జన్మించినందుకు మేమెంతో భగవంతుడికి రుణపడి ఉంటాము. ఆయన ఆ యొక్క ఆశీస్సులు మా యొక్క భగవద్బంధువులందరి మీద ఎల్లవేళలా ప్రసరిస్తూ ఉండాలని చెప్పేసి భగవంతుడిని కోరుకుంటూ జై శ్రీరామ్.
రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః.
సుమారు ఐదు వందల సంవత్సరాలు అంటే ఐదు శతాబ్దాల కాలం నాటి కళ ఇప్పుడు ఇరవై రెండు రోజు నెరవేరబోతున్నది. దానికి గాను బాలరాముడి సన్నిధిలో ఉంచినటువంటి ఈ అక్షతలను ప్రతి గ్రామ గ్రామానికి, భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి గ్రామానికి పంపించడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఇందులో పాలు పంచుకోవాలనే ఉద్దేశంతో ఈ యొక్క అయోధ్య ట్రస్ట్ వారు ఈ విధంగా పంపించడము ప్రతి భారతీయుడికి గర్వకారణము. మేమందరము కూడా ఈ యొక్క అక్షతలను ఇంటిలో తీసుకొని ఇంటిలో ఉంచుకొని పునీతులమవుతున్నామని చెప్పేసి భావిస్తూ ఈ యొక్క అవకాశం కల్పించినటువంటి ట్రస్ట్ వారికి సదా మేము కృతజ్ఞతలమై ఉంటామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ జై శ్రీరామ్, జై జై శ్రీ జై శ్రీరామ్.
రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. మాకు ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి ఆ సీతారామచంద్రమూర్తికి జీవితాంతం రుణపడి ఉంటాం. ఉడతల్లాగా మే మాకు ఈ అవకాశాన్ని ఆ భగవంతుడు కల్పించాడు. మా కాలనీవాసులందరం కూడా ధన్యులమైపోయాము అని తెలియజేసుకోవడానికి చాలా సంతోషిస్తున్నాను. ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి ట్రస్ట్ వారికి కృతజ్ఞతలు.
నాదేంటి, వాళ్ళే పిలిచిర్రు.
హలో హలో, జై జై శ్రీరామ్. శ్రీరామ్ జై రామ్ జై జై రామ్, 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 శ్రీరామ్ శ్రీరామ్ జై రామ్ జై జై రామ్, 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 శ్రీరామ్ జై రామ్ జై జై
ఉండండి ఉండండి, అట్లా వదిలేయండి, ఓపెన్ వదిలేయండి, ఓపెన్ వదిలేయండి, అంతే వాళ్ళే ఉంటారు. వాళ్ళే.
శ్రీరామ్ జయ జయ రామ్, శ్రీరామ్ జయ రామ్ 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 జయ జయ రామ్, శ్రీరామ్ జయ జయ రామ్, శ్రీరామ్ జయ.
శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద, శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద, శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద, శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద గోవింద వెంకటేశ గోవింద, శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద.
అమ్మా ఎవరైనా వాటర్ తాగంటే తాగండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి.
ఓం శ్రీ రామాయ నమః.
జై శ్రీరామ్,
ఓం రామభద్రాయ రాంగాయ నమః.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
ఓం సుందరాయ నమః. ఓం శూరాయ నమః. ఓం పీతవాససే నమః. ఓం జనార్దనాయ నమః. ఓం యజ్వినే నమః. ఓం పరమాత్మనే నమః.
జై శ్రీరామ్,
పరస్మై బ్రహ్మణే నమః.
జై శ్రీరామ్,
పరస్మై జ్యోతిషే నమః. ఆకాశాయ నమః.
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
ఓం పరాత్పరాయ నమః. ఓం పరాగాయ నమః.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై రామ్, శ్రీరామ్ జై రామ్ జై జై రామ్, శ్రీరామ్ జై రామ్ జై రామ్, శ్రీరామ్ జై రామ్ జై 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 జై రామ్.
ఓం పారాయ నమః. ఓం సర్వ శ్రీ
రోడ్డు మీదకి వచ్చాం కదా, కొంచెం ఇటు ఒక లైను అటు ఒక లైన్ ప్లీజ్. అమ్మ ఇట్లా అటు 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 నడవండి, మీరు అటు నడవండి, మీరు ఇటు నడవండి. అమ్మ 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 అటు ఒక లైన్లోకి వెళ్ళండి, అమ్మ ఇటు వెళ్ళండి. అమ్మ రెండు లైన్లు చేయాలి, రెండు లైన్లు, టూ లైన్స్. హలో రెండు లైన్లు చేయండి ప్లీజ్. అమ్మ నేను చెప్తాను సార్, రెండు లైన్లు చేయండి అమ్మ. అమ్మ ఒక్క నిమిషం, నేను వస్తున్నా, ఒక్క నిమిషం, మీరు ఇటు జరగండి అమ్మ, పరిగెత్తకండి, కొంచెం ఆగండి ప్లీజ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై రామ్, శ్రీరామ్ జై రామ్, శ్రీరామ్ జై రామ్, రామ లక్ష్మణ జానకి.
మధ్యలో లైన్ చేయండి అమ్మ, సెంటర్లో సెంటర్లో లైన్ చేయండి. రెండు లైన్లు, రెండు లైన్లు ప్లీజ్ అమ్మ, రెండు లైన్లు సార్, రెండు లైన్లు మధ్యలో మధ్యలో స్థలం వదలండి.